Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పు కళ్యాణ్ ప్రేమని గెలిపించి గుడిలో ఇద్దరికి పెళ్లి చేసిన రాజ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అప్పుని ఇక కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా చక్కగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక అప్పు మనసులో మాత్రం చాలా వెల్తిగా బాధపడుతూ ఉంటుంది. ఇక నగలు వేసి గాజులు వేసి ఇక నా చెల్లెలు ఎంత బాగుందో కుందనపు బొమ్మలా ఉంది అని చెప్పి ఇక దిష్టి తీస్తూ ఉంటుంది కావ్య. ఇంతలోనే పెళ్లి వాళ్ళు వస్తారు. పెళ్లి వాళ్ళు రాగానే అప్పుని తీసుకొని ఇక బయటికి వస్తారు. స్వీట్లు ఇక అలాగే హాట్ అండ్ స్వీట్ అంతా కూడా ఇక పెళ్లి కొడుకుతో వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ కూడా అన్నీ తీసుకొచ్చి సర్వ్ చేస్తారు. ఇక ఇంట్లో పెళ్లి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి మాకు బాగా నచ్చింది, ఆ అమ్మాయిని మేము పెళ్లి చేసుకొని ఒక 15 రోజుల్లో మాతో పాటు ఇక అమెరికా తీసుకొని వెళ్ళిపోతాం. అబ్బాయికి ఈ మధ్య అమెరికాలో జాబ్ వచ్చింది, తన మనసుకి బాగా నచ్చింది కాబట్టి ఇక ఇక్కడ వరకు వచ్చాం. మేమేమి కట్న కానుకలు ఆశించట్లేదు, అమ్మాయి ఇక అంతా బాగుంటే చాలనుకున్నాం, మేము అనుకున్నట్టే ఉంది అని చెప్పి చాలా మంచిగా మాట్లాడతారు ఇక పెళ్లి వాళ్ళు. ఆ మాటలకి కనకం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మొత్తానికైతే పంతులు గారు ఇక రెండు జాతకాలు పరిశీలన చేసి మొత్తానికి వీళ్ళిద్దరి జాతకం బేషుగ్గా ఉంది, పెళ్లి చేస్తే చాలా మంచిది అని చెప్పి చెప్పడంతో ఇక పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు పెళ్ళినైతే ఫిక్స్ చేసేసుకుంటారు. ఇక అప్పు అయితే అలాగే డల్లుగా ఉంటుంది. కనీసం తల దించుకొని పెళ్లి కొడుకుని చూడను కూడా చూడదు. ఇక వెంటనే కూడా కావ్య స్వప్న అప్పుని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇక కనకం అయితే పెళ్లి ముహూర్తం పెట్టుకుందాం, ఇక 15 రోజుల్లోనే ఉంది పెళ్ళి అని చెప్పి ముహూర్తం అయితే పెట్టించేస్తారు. అప్పు ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. లోపల ఇక ఎవరికి చెప్పుకోవాలో ఇక తెలియక అలానే ఇక బాధపడుతూ ఇక పెళ్ళి ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా ఏమి వెనక్కి తిరిగి రాదు. అందరి ముందు ఇప్పటికే నా ఊరించి ఇంట్లో వాళ్ళకి అందరినీ పరువు తీసేలాంటి పనులు అందరి ముందు జరిగాయి. ఇప్పుడు గనక నేను పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత పెళ్ళి వద్దంటే అమ్మ వాళ్ళని అందరూ బ్యాడ్గా అనుకుంటారు అని చెప్పి అప్పు అయితే మనసు చంపుకుంటుంది. ఇక మొత్తానికైతే చీరని అన్నీ కూడా పక్కన పడేసి ఇక అప్పు వచ్చి చాలా డల్లుగా ఒక దగ్గర నుంచుంటుంది. కావ్య అయితే గమనిస్తూనే ఉంటుంది అప్పుని.
అప్పు ఏంటే పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, ఇక సంతోషంగా ఉండాల్సిన టైంలో ఇలా దిగులుగా ఉన్నావేంటి, ఏమైంది అని చెప్పి కావ్య స్వప్న అడుగుతారు. ఏమి సమాధానం చెప్పదు ఇక అప్పు. ఏంటే నీ మొహం చూస్తుంటే నాకెందుకో తేడాగా అనిపిస్తుంది, కొంపతీసి పెళ్ళి నీకు ఇష్టం లేదా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక లోపల నుంచి ఇష్టం లేదక్క, అస్సలు నాకు ఈ పెళ్ళంటేనే ఇష్టం లేదు, నా జీవితాంతం నేను ప్రేమించింది కవినే, కవిని తప్పించి వేరొకరిని నేను ఊహించుకోలేను అని చెప్పి చెప్పాలనిపిస్తుంది అప్పుకి. కానీ ఒక్కసారిగా అదేంటక్క అలా అన్నావు, పెళ్ళి ఫిక్స్ అయినా నాకు ఆనందంగానే ఉంది, కానీ 15 రోజుల్లో మీ అందరినీ విడిపోయి ఇక అమెరికా వెళ్ళిపోవాలని బాధపడుతున్నాను, అంతే తప్పించి ఇష్టం లేక కాదు అని చెప్పి మాట మార్చేస్తుంది అప్పు. ఓసే పిచ్చిదానా, అమెరికా వెళ్ళాలని ఎంతోమంది ఆశపడుతూ ఉంటారు. చక్కగా అమెరికాలో వెళ్ళినా వీడియో కాల్స్ చేసుకొని రోజు చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. అంత మాత్రానే అంత దిగులు పడతావేంటే? చక్కగా పెళ్లి చేసుకొని ఫ్లైట్లో ఎగిరిపోతావు, నీకు నచ్చినట్టు హ్యాపీగా సంతోషంగా గడుపుతావు. నువ్వు ఇక్కడ ఉన్నంతకాలం బాధలు పడ్డావు, ఇక అమ్మ వాళ్ళతో పాటు ఉండి ఇక ఏమీ అనుభవించలేదు. ఇప్పుడైనా సంతోషంగా అమెరికా వెళ్ళి సంతోషంగా ఉండు అని చెప్పి స్వప్నకి తెలిసినట్టు స్వప్న చెప్తుంది. అప్పు మాత్రం అలానే డల్లుగానే ఉంటుంది. కావ్య మాత్రం అప్పు ఏదో విషయం దాచిపెడుతుంది కానీ పైకి చెప్పట్లేదు అని చెప్పి ఇక కావ్య అయితే అనుకుంటుంది. ఇక కావ్య అమ్మ ఇంటికి వెళ్తామమ్మా మేము అని చెప్పి అనేసరికి సరేనమ్మా అని చెప్పి కనకం కూడా అంటూ ఉంటుంది. ఇంతలో బంటి వచ్చి అక్క అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా బంటి అని చెప్పి కావ్య అనగానే పక్కకు రా అక్క, కొంచెం నీతో మాట్లాడాలి అనగానే ఏ విషయం మాట్లాడాలిరా బంటి అని చెప్పి అడగగానే అక్క అని చెప్పి అప్పు అక్కకి ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, ఈ ఏదో ఇక పెద్దమ్మ పెళ్లి చేస్తుందని చేసుకుంటుంది తప్పించి తన మనసు నిండా కళ్యాణ్ అన్నయ్య ఉన్నాడు. కళ్యాణ్ అన్నయ్యని చాలా సిన్సియర్గా ప్రేమించింది అక్క, అందుకే అంత డల్లుగా ఉంది. తనకి పెళ్లి చూపులు ఇష్టం లేదు, ఆ పెళ్లి కొడుకన్నా ఇష్టం లేదు, తన మనసు ఎప్పుడూ కళ్యాణ్ అన్నయ్య గురించి ఆలోచిస్తుంది అని చెప్పనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది? కళ్యాణ్ అంటే అప్పుకి ఒకప్పుడు ఇష్టం, ఇప్పుడు కాదు అనగానే, లేదక్క కావాలంటే చూడు, ఆ పెళ్ళి అని చెప్పినప్పటి నుంచి అప్పు అక్క డల్ అయిపోయింది, తన మనసు మొత్తం కూడా కళ్యాణ్ అన్నయ్య అంటేనే ఇష్టం, కావాలంటే ఇది చూడు అని చెప్పి ఇక వెంటనే ఫోటోని చూపిస్తాడు. ఇక ఫోటో వెనకాల అప్పు కళ్యాణ్ ఉన్న ఫోటో మీద I love you అని చెప్పి ఫస్ట్లో రాసుకున్న ఫోటో అది. చూడక్క, అప్పుడెప్పుడో ఇది పెళ్ళికి ముందు రాసుకున్న ఫోటో, కానీ ఇది మాత్రం భద్రంగా దాచిపెట్టుకుంది అప్పు. కానీ ఎవరికి ఈ విషయం తెలియకుండా ఈ హార్ట్ దిండులో పెట్టుకుంది తను అప్పు.
మధ్యలో కళ్యాణ్ అన్నయ్యని మర్చిపోయింది. కానీ తను ఎప్పటికీ కూడా కళ్యాణ్ని ప్రేమిస్తూనే ఉంటుందని చాలాసార్లు నాతో చెప్పింది. అదంతా కూడా ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను, ఈ విషయాలు ఎవరికీ చెప్పొద్దురా అని చెప్పి ఇక నాతో మాట తీసుకుంది. కానీ నా మనసు ఆగలేదక్క, అప్పు అక్కకి అన్యాయం జరగకూడదు. అందుకే ఇప్పుడు ఎలాగో కళ్యాణ్ అన్నయ్యకి కూడా డైవర్స్ అయిపోయింది కాబట్టి పెళ్లి చేసుకుంటే ఏమైంది, అప్పు కళ్యాణ్ ఇద్దరు కలుస్తారు కదక్క, దయచేసి ఈ విషయంలో నువ్వు అప్పు అక్కకి అండగా ఉండాలి అని చెప్పి బంటి చెప్పగానే కావ్య ఒక్కసారిగా బంటి మాటలకి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడా? మరి కళ్యాణ్ ఉన్నప్పుడు కళ్యాణ్ మనసులో అప్పు ఉండాలి కదా, మరి అలాంటప్పుడు ఇంకా ఇది ఎందుకు ఆలోచిస్తుంది కళ్యాణ్ గురించి అని చెప్పి కావ్య అయితే ఫోన్ రావగానే ఇక వస్తున్నానండి, ఇంటికే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక వెంటనే అమ్మ బాబు ఏడుస్తున్నాడంట, ఆయన కాల్ చేశాడు, నేను వెళ్ళాలమ్మా అని చెప్పి అనగానే స్వప్న వెంటనే కావ్య నువ్వు వెళ్ళవే, నేను ఈ రోజంతా ఇక్కడే ఉంటాను, నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాను కాబట్టి ఇక అమ్మ దగ్గరే ఈరోజు నిద్రపోయి రేపు పొద్దున్న వస్తాను అని చెప్పి స్వప్న అక్కడే ఉండిపోతుంది. ఇక కావ్య వెంటనే డ్రైవర్తో మాట్లాడి ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళగానే ఇంట్లో అందరూ కూడా కావ్య రాగానే ఏమైంది కావ్య, అప్పు విషయంలో ఏమైంది అనగానే ఇక గబా గబా బాబుని ఎత్తుకొని, అత్తయ్య గారు బాబు ఆకలితో ఇక ఏడుస్తున్నాడు కదా, బాబుకి పాలు పట్టించినాక విషయం చెప్తాను అత్తయ్య గారు అని చెప్పి ఇక వెంటనే బాబు దగ్గరికి వెళ్ళిపోయి పాలు తాగిస్తూ ఉంటుంది. ఇక రాజు వెంటనే కూడా కావ్య ఏంటి అలా ఉన్నావు, డల్ అయిపోయావేంటి, అక్కడ ఏం జరిగింది అనగానే అది అప్పుకి సంబంధం వచ్చింది కదా, ఆ సంబంధం వచ్చి అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఏంటి సంబంధం వెనక్కి వెళ్ళిపోయిందా, పెళ్ళి చేసుకోవట్లేదుగా అప్పు, ఇంకేంటి డల్ అయిపోయావు, పర్వాలేదులే, ఈ సంబంధం పోతే 100 సంబంధాలు, అయినా అప్పుకి ఏం వయసు మించిపోయింది, చక్కగా తను అనుకున్నట్టు పోలీస్ అయినాక పెళ్లి చేసుకుంటుందిలే కళావతి, ఇంకా తన గురించి ఎక్కడో ఏ రాజకుమారుడో పుట్టే ఉంటాడు, నువ్వు అనవసరంగా దిగులు పెట్టుకోకు అని చెప్పి రాజ్ ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతాడు. ఏమండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది కళావతి అనగానే నేను పెళ్ళి ఏమీ క్యాన్సిల్ అయిందనలేదు, పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అని చెప్తున్నాను అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు రాజ్. అదేంటి మరి అంత డల్గా చెప్పావు, అప్పుకి పెళ్ళి ఫిక్స్ అయిందన్నమాట చాలా డల్గా చెప్పావేంటి అనగానే ఏం చెప్పాలండి, చెప్పాలని అనుకున్నా చెప్పలేకపోతున్నా, కానీ చెప్పక తప్పట్లేదు అని చెప్పి ప్రాసగా మాట్లాడుతుంది కావ్య. ఒసే కళావతి, ఈ టైంలో ప్రాస అవసరమా? కనీసం అక్కడ ఏం జరిగిందో చెప్పవే అని చెప్పి రాజ్ బ్రతిమలాడతాడు. ఇక అప్పుడు కావ్య చెప్తుంది, ఏమండి ఈ విషయంలో మీకు తప్ప ఈ విషయం ఎవరికి చెప్పను, మీరు కూడా ఎవరి దగ్గర చెప్పొద్దు, నోరు విప్పి మాట్లాడద్దు దయచేసి అనగానే, ముందు ఏం జరిగిందో చెప్పు అనగానే, అప్పుకి పెళ్లి చూసి పెళ్లి సంబంధం మంచిగా అబ్బాయి అమెరికా సంబంధం అండి, అప్పుని ఏరుకోరి పెళ్లి చేసుకుంటున్నాడు, కానీ అప్పుకి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అనగానే రాజ్ ఒక్కసారిగా చాలా ఉత్సాహంగా మొహం పెట్టి, ఆ అవునా మరింకే అనగానే, ఏమైందండి మీకు, అప్పుకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదనగానే మీరేంటి ఏదో గోల్డ్ మెడల్ సాధించినట్టుగా చూస్తున్నారు అనగానే, చెప్పు కళావతి ఎందుకు ఇష్టం లేదంట అనగానే, అది అది అని చెప్పి అంటూ ఉంటే చెప్పు అనగానే, అప్పుడు కళ్యాణ్ని ఇష్టపడింది కదా అప్పు, అదే తన మనసులో ప్రేమగా పెట్టుకొని ఇక తన మనసు నిండా కూడా కళ్యాణ్నే నింపుకుంది. తను పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉండిపోయి పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నిశ్చయించుకుందంట. ఆ విషయం నాకు బంటి చెప్పాడు. కానీ అది మాత్రం నోరు తెరిచి ఒక్క మాట కూడా చెప్పకుండా, నాకు ఈ పెళ్లి సంబంధం అంటే ఇష్టమే, అమెరికా వెళ్ళిపోతున్నాను కదా అక్క, అందుకే బాధపడుతున్నాను అంటుంది. కానీ దాని కన్నుల నిండా నీళ్ళని నేను చూశానండి, దాని మనసులో కవిగారే ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు కదా. కళ్యాణ్ ఆల్రెడీ పెళ్లి చేసుకొని డైవర్స్ తీసుకొని కళ్యాణ్ ఇప్పటికే చాలా బాధలో ఉన్నాడు. కళ్యాణ్ ఏ రోజు అప్పుని ప్రేమించలేదు. అలాంటప్పుడు ఇంకా పిచ్చిది కవిగారిని అలా ఊహించుకోవడం తప్పు కదా. అందుకే ఏం చెయ్యాలో ఏమనాలో అర్థం కాక ఇలా ఉన్నాను, ఏం జరుగుతుందో అని భయం వేస్తుందండి అనగానే ఒక్కసారిగా కళావతి, ఏంటి కళావతి ఎంత మంచి విషయం చెప్పావు అనగానే, ఏమండి మీరు రోజు రోజు శాడిస్ట్ లాగా మారిపోతున్నారు, అసలు మీరు ఏం విన్నారనుకుంటున్నారు అనగానే, అయ్యో కళావతి నేను నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు కూడా ఎవ్వరికీ చెప్పకూడదు అనగానే, ఏం విషయం అండి అనగానే, కళ్యాణ్ గురించి నేను పొద్దున్నే చెప్పాలనుకున్నాను, కానీ ఇంతలో మీ అమ్మ ఫోన్ చేసి ఇక పెళ్లి చూపులు అని చెప్పి బాంబు పేల్చింది, దానికోసమే టెన్షన్ పడుతున్నా. కళ్యాణ్ అయితే అప్పుని చాలా గాఢంగా ప్రేమిస్తున్నాడు, చూడు ఈ కవిత్వం అని చెప్పి కవిత్వాన్ని చూపిస్తాడు. ఇక కావ్య కవిత్వం చదివి, ఇదేంటి అప్పుని ఇంత డీప్గా ప్రేమిస్తున్నప్పుడు కవిగారు ఒక్క మాట కూడా ఎవరికి చెప్పలేదు అనగానే, అదే కదా వచ్చింది, ఇటు నీ చెల్లి కూడా మనసులో కళ్యాణ్ పెట్టుకొని విషయం బయటకు రానివ్వట్లేదు, ఇటు ఈడు కళ్యాణ్ అప్పుని ఇంత సిన్సియర్గా ప్రేమిస్తూ అన్నగా కనీసం నా దగ్గర కూడా దాచేస్తున్నాడు. చివరి అక్కడికి పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోయి ఇక పెళ్ళి కూడా తంతు ముందుకొచ్చింది. కాబట్టి వాళ్ళిద్దరూ మనసు పూర్తిగా ఇష్టపడినా పైకి చెప్పుకోలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలి కావ్య అని చెప్పి అంటాడు రాజ్. ఎలా అండి ఇప్పుడు మీరు చెప్పే మాటలన్నీ కూడా నాకైతే ఏదోలా అనిపిస్తున్నాయి. మా అప్పుకి పెళ్లి ఫిక్స్ అయింది, దానికి పెళ్లి కాబోతుంది 10 రోజుల్లో. కళ్యాణ్ ఏమో అప్పుని ఇష్టపడుతున్నాడా, ఇదంతా నాకేంటో ఒక కలలా అనిపిస్తుందండి అనగానే, అవును నేను కూడా అలాగే ఫీల్ అయ్యా, కానీ తర్వాత అర్థమైంది అప్పుకి పెళ్లి కుదిరింది అనగానే కళ్యాణ్ అయితే దెబ్బకి గుండాగినంతగా చూశాడు. కానీ వాడిని బాధ పెట్టాను, కానీ తప్పలేదు కళావతి. కానీ మన ఇద్దరం ఒక ప్లాన్ అయితే వెయ్యాలి. ఖచ్చితంగా అప్పుని కళ్యాణ్ని కలిపి పెళ్లి చెయ్యాలి. ఏ రకంగా చెయ్యాలో పొద్దున్నుంచి ఆలోచిస్తున్నా, ఏదైనా సలహా ఇస్తావా అనగానే, ఏంటండి అంతా నాకు చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా, ఆ సంగతి వాళ్ళిద్దరూ చెప్పట్లేదు కదండి అనగానే, మరి ఏం చేయాలనుకుంటున్నావు, వాళ్ళిద్దరి ప్రేమని బయట పెట్టాలి, కాబట్టి నేను ఒక బ్రహ్మాండమైన ఐడియా వేశాను, నువ్వు కూడా ఫాలో అయిపో అనగానే, ఏంటండి అది అని చెప్పి అనగానే ఇక కావ్యకి చెవులో చెప్తాడు. చెవులో చిని, ఏమండి నాకెందుకో భయం వేస్తుంది, మీరు చెప్పిందంతా పర్ఫెక్ట్గా జరుగుతుందంటారా అని చెప్పి కావ్య అంటుంది. నేనుండగా నీకెందుకు భయం ఎలా, నేను చెప్పినట్టు ఫాలో అమ్మన్నాను కదా అనగానే ఇక వెంటనే కావ్య బంటితో మాట్లాడుతుంది. బంటి వెంటనే సరే అక్క వెంటనే చేస్తాను, నేను అస్సలు ఆలోచించను అని చెప్పి ఫస్ట్ కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా కళ్యాణ్ దగ్గర వెనక నుంచి చూస్తూ ఉంటే కాల్ వస్తుంది. కళ్యాణ్ అప్పుడే అటు ఇటు తిరుగుతూ బంటి ఫోన్ చేయగానే వెంటనే లిఫ్ట్ చేసి, ఏమైంది బంటి, ఏంటి ఫోన్ చేసావు, అప్పు నాతో మాట్లాడతానంటుందా అని చెప్పి అనగానే, అయ్యో అన్నయ్య నీకు తెలీదా అని చెప్పి అంటాడు. ఏంటి ఏ విషయం అనగానే, అప్పుకి యాక్సిడెంట్ అయింది, తను హాస్పిటల్లో ఉంది, ఆ విషయం చెప్పడానికి చేశాను అన్నయ్య, అర్జెంటుగా నువ్వురా అని చెప్పి అనగానే, అవునా అని చెప్పి ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఫోన్ని కింద పడేసి ఇక వెంటనే ఉన్న పలంగా పరిగెడతాడు ఇక కళ్యాణ్ అయితే. ఇక ఇక్కడ చూస్తే అప్పుకి కాల్ చేస్తాడు. అప్పు ఇక డల్లుగా పడుకొని అట్లానే ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు అక్కకి ఫోన్ చేస్తే అసలు లిఫ్ట్ చేస్తుందో లేదో, కాబట్టి ఇక డైరెక్ట్గా వెళ్ళి చెప్పేయాలి అని చెప్పి అక్క అక్క అని చెప్పి పిలుస్తాడు. ఇక బంటి అయితే, ఏమైందిరా ఎందుకలా అరుస్తున్నావు అనగానే, అక్క ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియట్లేదు అనగానే, చెప్పరా బై ఎందుకంత ఆవేశపడుతున్నావు చెప్పు అనగానే, కళ్యాణ్ అది కళ్యాణ్ అనగానే, చెప్పాను కదరా బాయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, కళ్యాణ్ని నా మనసులో ఉన్నాడు కానీ నేను ఎప్పటికీ బయట పెట్టలేనని, నువ్వు కళ్యాణ్ విషయం మర్చిపోరా అనగానే, కాదక్క కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగింది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు అనగానే ఒక్కసారిగా ఏందిరాబాయ్ ఏం చెప్తున్నావు, ఏ హాస్పిటల్ అనగానే ఇక పలానా హాస్పిటల్ అని చెప్పి చెప్పడంతో అప్పు ఉన్న పలంగా ఇక పరుగు పరుగున పరిగెడుతుంది. ఇక కావ్య రాజ్ ఇద్దరు అయితే ఇక పలానా ప్లేస్ దగ్గర ఇద్దరు కూడా ఉంటారు. ఇద్దరు కూడా అప్పు ఒకవైపు కళ్యాణ్ ఒకవైపు పరుగు పరుగున అక్కడికి వస్తారు. అక్కడ ఎవ్వరు ఉండరు. ఇక వెంటనే కూడా రాజ్ కావ్య వెనక నుంచి విండో వైపు నుంచి చూస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే కళ్యాణ్ పరుగు పరుగున వెళ్తాడు. ఇక అక్కడ మొత్తం కూడా చూస్తూ ఉంటే ఈ లోపల కళ్యాణ్ అని చెప్పి పరుగు పరుగున అప్పు వస్తుంది. ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ దెబ్బకి ఒక్కసారిగా హగ్ చేసుకుంటారు. అంతే. ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా చూసావా కళావతి, వీళ్ళిద్దరికీ ఒకరి మీదంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, కానీ ఏంటో వీడు బయట పెట్టట్లేదు, ఇక అప్పు కూడా బయట పెట్టట్లేదు. అందుకే నేను ఈ ప్లాన్ వేశాను, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారో విందాం అని చెప్పి ఇక వెనక నుంచి అలానే వింటూ ఉంటే అప్పు ఒక్కసారిగా కవి నీకేమీ అవ్వలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పు అప్పు నువ్వేంటి, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటే ఇద్దరు కూడా అవును నీకు యాక్సిడెంట్ అయిందని చెప్పి బంటి చెప్పాడు అనగానే నీకు కూడా యాక్సిడెంట్ అయిందని బంటి చెప్పాడు అని చెప్పి ఇద్దరు చెప్పుకోగానే వీడికి ఏమైంది, బంటి ఎందుకు ఇలా మాట్లాడాడు అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే బ్రో నేను నీకు అస్సలు గుర్తు రావట్లేదా, నేను ఫోన్ చేస్తే నువ్వు మాట్లాడట్లేదు, ఫోన్ కట్ చేస్తున్నావు, ఇప్పుడేమో నాకు యాక్సిడెంట్ అయిందనగానే పరుగు పరుగున వచ్చావు, ఏమంటారు బ్రో ఈ రకంగా ఉన్న వాటిని ఏమంటారు అనగానే ఇక కళ్యాణ్ నువ్వు ఏమన్నా అనుకో, నీ మీద నాకు ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్పే, అప్పుడెప్పుడో నిన్ను ఇష్టపడింది నిజమే, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నాకు ఒక ఫ్రెండ్వే అని చెప్పి అంటుంది అప్పు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే నా మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలనుకుంటే అప్పుకి నా మీద ఎలాంటి ఫీలింగు లేదని చెప్తుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి బ్రో, నిజం చెప్పు బ్రో, నేనంటే నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతాడు. వెంటనే ఇష్టం లేదు అని చెప్పి అంటుంది. మరి నాకు యాక్సిడెంట్ అనగానే పరుగు పరుగున ఎందుకు వచ్చావు బ్రో అని చెప్పి అనగానే వచ్చాను రాబాయ్, నాకు ఒకప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వెలా వచ్చావు అలాగే నేను వచ్చాను, అంతే, నీ మీద నాకు ప్రేమ లేదు అనగానే నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు, అప్పుడు నేను ఒక్కసారి కూడా నీకు గుర్తురానా అని చెప్పి కళ్యాణ్ అడగగానే గుర్తురావు, అసలు నిన్ను ప్రేమించలేదు కదా అని చెప్పి అప్పు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే బ్రో అని చెప్పి గట్టిగా అరుస్తాడు.
వెనక్కి తిరిగి చూడగానే, చెప్పు బ్రో, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చేసి ఒకే ఒక్కసారి చెప్పు, నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా లేదా? నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎందుకంటే నా మనసు నిండా నువ్వే ఉన్నావు కాబట్టి. నిజానికి నువ్వు నన్ను ప్రేమించిన విషయం నాకు తెలియక అప్పుడు ఆ అనామిక మాయతో పడి నిన్ను నేను ప్రేమించలేదేమో, నువ్వు ఒక ఫ్రెండ్గానే అనుకున్నాను. కానీ నా జీవితంలో నీతో పాటే ఉన్న స్మృతులు తప్ప ఆ అనామికని ఎప్పుడూ నేను ప్రేమగా ప్రేమించలేకపోయాను. నన్ను నమ్మప్పు అని చెప్పి ఇక అప్పు చేతులు పట్టుకొని ఇక ప్రపోజ్ చేస్తాడు కళ్యాణ్ అయితే. ఎందుకు కవి, ఎందుకు చెప్పు, మన ఇద్దరము ప్రేమించుకున్న ఈ లోకం దృష్టిలో మన ఇద్దరం తప్పు చేశామన్న భావనలోనే ఉంటారు. అది పక్కన పెడితే ముఖ్యంగా మీ అమ్మగారు, నేనంటే మీ అమ్మగారికి ఇష్టం లేదు, ఈ పెళ్ళి జరగదు, నాకు కూడా పెళ్ళి ఫిక్స్ అయింది, దయచేసి ఇక్కడి నుంచి ఈ విషయం జరగలేదనుకో అని చెప్పి అప్పు వెళ్ళిపోతూ ఉంటే ఇక కళ్యాణ్ అప్పు దగ్గరికి కావ్య రాజ్ ఇద్దరు వస్తారు. అప్పు అని చెప్పి కావ్య రాగానే అక్క అనగానే, మీరిద్దరి మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని ఇంకా ఎందుకని మీకు మీరే మోసం చేసుకుంటున్నారు? పెళ్ళి ఆ దేవుడు పైనుంచి బ్రహ్మదేవుడు మన నుదురు మీద రాస్తాడు, అదే జరుగుతుంది జీవితంలో. కళ్యాణ్ మనసులో నువ్వు ఉంచుకొని తెలియక అనామికని ప్రేమిస్తున్నానని పెళ్లి జరిగింది. కానీ ఆ పెళ్ళి 3-4 ముచ్చటగానే జరిగింది. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి శారీరక సంబంధం కూడా జరగలేదు. ఎందుకంటే ఆ దేవుడికి మీ ఇద్దరికీ పెళ్లి చేయాలని రాసిపెట్టుంది కాబట్టి. అప్పు నిజంగా చెప్పు, ఇప్పుడు అమ్మ వాళ్ళు చూసిన సంబంధం నీకు ఇష్టమేనా అని చెప్పి కావ్య అడగగానే ఒక్కసారిగా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటుంది అప్పు. వెంటనే రాజ్, చూడప్పు, నువ్వు నీ మనసులో వాళ్ళు ఒప్పుకుంటారా వీళ్ళు ఒప్పుకుంటారా ఇదంతా పక్కన పెడితే కళ్యాణ్ లేకుండా నువ్వు ఉండగలవా? ఆ విషయం గుర్తుపెట్టుకో. కళ్యాణ్ అయితే నిన్ను చూసి ఉండలేనని నీ వెనకాల ఆ రకంగా పరుగు పెడుతున్నాడు అంటే అక్కడే అర్థమవుతుంది నా తమ్ముడు నిన్ను ఎంత ఇదిగా ప్రేమిస్తున్నాడో. ఒరే కళ్యాణ్, మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకురా కనీసం నోరు విప్పి అన్నయ్య అప్పుని ప్రేమిస్తున్నానని చెప్పవెందుకు? నువ్వు చెప్పకపోయినా నీ ప్రేమ సంగతి నేను కవిత్వంలోనే తెలుసుకున్నాను. ఇప్పుడు మీ ఇద్దరికీ ఒకరి మీదంటే ఒకరికి ప్రేమ ఉందని నిర్ధారణకు వచ్చాను. ఇక వెంటనే పెళ్లి చెయ్యాలి పదండి అనగానే, అన్నయ్య అనగానే ఒక అన్నయ్యగానే చెప్తున్నా, మేమిద్దరం మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాం. ఇంట్లో వాళ్ళెవ్వరు ఏమీ అనరు. ఒకవేళ అన్నా అన్నీ నేను చూసుకుంటాను, పదండి అని చెప్పి ఇంకా గుడికి తీసుకుని వెళ్తాడు.
అప్పు కళ్యాణ్ ఇద్దరూ చాలా సంతోషపడతారు. ఇక వెంటనే అప్పు ప్యాంట్ షర్ట్లో అలానే ఉంటుంది, ఇక కళ్యాణ్ అలానే ఉంటాడు. త్వరలో ఇక తొందరపడి హాస్పిటల్స్లో ఇద్దరు ఉన్నారని తెలుసుకొని పరుగు పరుగున వచ్చేశారు. మరి మీ ఇద్దరికి పెళ్ళి ఎలా చేయాలి, పెళ్లి బట్టలు కూడా లేవు అని చెప్పి ఇక అనగానే కావ్య, ఏమండి మీరు చెప్పినట్టుగా చీర ఇలా పంచలు అలాగా పెళ్ళికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా తీసుకొని వచ్చాను అనగానే, గుడ్ కళావతి నువ్వు సూపర్ అని పంతులు గారు పెళ్లి చేయండి వీళ్ళిద్దరికీ, నేను అన్నయ్యని, వీళ్ళిద్దరిని పెళ్లి చేసి ఒక్కటి చెయ్యండి అని చెప్పి ఇక మొత్తానికైతే ఆ గుడిలో రాజ్ కావ్య ఇద్దరు కూడా పెళ్లి పెద్దలుగా నుంచుని కళ్యాణ్కి అలాగే ఇక అప్పుకి పెళ్ళి అయితే చేస్తారు. ఇద్దరికి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక పంతులు గారు సంభావన తీసుకొని దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు అంటుంది అప్పు, ఏంటి ఇప్పుడు నేను ఎక్కడికి రావాలి? కళ్యాణ్ నీతో పాటు ఇంటికి రావాలంటే నాకు ఏదోలా ఉంది, అసలే ఇక మీ అమ్మ సంగతి తెలిసిందే అనగానే వెంటనే రాజ్ అంటాడు, చూడప్పు ఎప్పుడు కూడా ప్రేమించక ముందే భయపడాలి, ప్రేమించినాక పెళ్లి చేసుకున్నాక భయపడాల్సిన అవసరం లేదు. మీ ఇద్దరు మేజర్లు, ఆల్రెడీ మైనర్ తీరిపోయిన వాళ్ళు, మీరెవరి దగ్గర భయపడాల్సిన అవసరం లేదు, పదండి నేను మున్నాను మీ వెనకాల అని చెప్పి కళ్యాణ్ని అలాగే అప్పుని తీసుకుని ఇంటికి వెళ్తాడు రాజు అయితే. ఇక గుమ్మం ముందు ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. రాజ్ కావ్య ఇద్దరు ముందు నుంచి లోపలికి రండి అని చెప్పి అప్పు అలాగే కళ్యాణ్ని చెప్పగానే ఒక్కసారిగా దుగ్గిరాల ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అప్పు మెడలో మంగళసూత్రంతో, కళ్యాణ్ పసుపు బట్టలతో ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని వచ్చిన సంగతి ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. ఇక వెంటనే దూరం నుంచి చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏంటి పెళ్లి చేసుకొని అప్పుని ఇంటికి తీసుకొని వచ్చాడా, ఏమైంది, వీడు ఇంత ధైర్యం ఎలా చేశాడు అని చెప్పి అనగానే వెనక కావ్య రాజుని చూస్తుంది. అంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేశారా, ఈ పెళ్లిని ఇక ఇక్కడికే కట్ చేయిస్తాను, దానలక్ష్మిని పూర్తిగా మార్చేస్తాను, దానలక్ష్మి అని చెప్పి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి స్పీడ్ స్పీడ్గా వెళ్ళగానే దానలక్ష్మి బెడ్రూమ్లో ఉంటుంది. చూడు దానలక్ష్మి వదిన, నీ కొడుకు ఎంత పని చేశాడో, నీ కొడుకు చేసిన దానికంటే కూడా ఆ కావ్యని ఈ పని చేసింది, కావాలని ఆ అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చేలా చేసింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా దానలక్ష్మి షాక్ అయిపోతుంది.
నా కొడుకు పెళ్లి చేసుకున్నాడా, అది కూడా అప్పుని, ఏం మాట్లాడుతున్నావు అనగానే ఒక్కసారి బయటకు వచ్చి చూడు, ఆ కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చాడు అనగానే ధాన్యలక్ష్మి వచ్చి బయటకు చూడగానే అప్పు కళ్యాణ్ ఇద్దరిని పెళ్లి బట్టలో చూసి దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా ఒరే కళ్యాణ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. కళ్యాణ్ వెంటనే కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఒరే ఎంత పని చేశావురా, నీకు ఇంకెవ్వరూ దొరకలేదా? ఇదిగో దీన్ని తప్ప ఎవరిని చేసుకున్నా నేను నిన్ను ఇంటికి రమ్మనేదాన్ని, ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు నిన్ను ప్రేమిస్తున్నారని నమ్మేదాన్ని. కానీ ఇది మాత్రం నిన్ను ప్రేమించలేదు, కేవలం కేవలం నీ డబ్బు కోసమే ఇది ప్రేమించింది. ఇదిగో దీని వెనకాల ఈ కావ్య ఈ అక్క చెల్లెళ్ళే ఒక డబ్బు పిచ్చి వాళ్ళు, వీళ్ళ అమ్మకి ఒక డబ్బు పిచ్చితో ఇక వీళ్ళ కూతుర్లంతా కూడా దుగ్గిరాల కుటుంబానికి పంపించింది. నువ్వు దీని మాయలో పడి నువ్వు అనవసరంగా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు, నీకెంత ధైర్యమే నా కొడుకునే పెళ్లి చేసుకుంటావా అని చెప్పి ధాన్యలక్ష్మి అప్పు దగ్గరికి వచ్చి అప్పు జుట్టు పట్టుకోబోతుంది. ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న అపర్ణ, ఆగు ధాన్యలక్ష్మి ఆగు, ఎందుకంత ఆవేశపడుతున్నావు? వాళ్ళిద్దరూ ఏ సిచ్యువేషన్లో ఉండి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరి సంగతి మనం నిదానంగా అడగాలి తప్పించి ఈ రకంగా నోరు పారేసుకోకూడదు అనగానే, అక్క ఇంకా నోరు పారేసుకోవడం ఏంటక్క, నా కొడుకు జీవితాన్ని నిట్టన ముంచేసిన నీ కోడలు తక్కువదేమీ కాదు. అప్పుని కళ్యాణ్ పక్కన పెళ్లి చేసి తీసుకురావడం కోసమే అనామిక మీద నిందలు వేసి అనామికని రెచ్చగొట్టి కోర్టులో సాక్ష్యాలు చూపించి కావాలని డైవర్స్కి కారణమైంది. ఈ కావ్య మూలంగానే నా కొడుకు ఈ అప్పు మెల్లో తాళిని కట్టాడు. ఏ మత్తు మందు పెట్టావే నా కొడుకుని, చివరాఖరికి దీన్ని పెళ్లి చేసుకునే దుస్థితికి తెప్పించావు. నా కొడుకు అమాయకుడు, నా కొడుకు ఏదో ఏమరపాటుతో దీని మెళ్ళ తాలిబొట్టు కట్టుంటాడు అనగానే చాలు ఆపమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తాడు కళ్యాణ్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎప్పుడు అరవని కళ్యాణ్ చాలా పెద్దగా అరుస్తాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, నా జీవితాన్ని నాశనం చేసింది కావ్య వదిన కాదమ్మా, నా జీవితాన్ని నాశనం చేసింది అనామిక. దాన్ని వెనకేసుకొని వస్తున్నావేంటి? నువ్వు ఒక అమ్మగా నాకు ఏది ఇష్టమైతే అది నీకు ఇష్టం అని చెప్పావు. నిజానికి నాకు ఇష్టమైంది అప్పునే. అప్పుని నేను ఫ్రెండ్గా అనుకున్నాను, కానీ అప్పుని ఫ్రెండ్గా అనుకున్నాను, కానీ నా మనసు నిండా అప్పు మీద ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈరోజు పెళ్లి చేసుకున్నాను. ఈ పెళ్లి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పెళ్లి పెళ్ళి అవుతుంది. నువ్వు రమ్మంటే లోపలికి వస్తాం, లేదంటే బయటకు వెళ్ళిపోతాం, అంతే తప్పించి కావ్య వదిన్ని అప్పుని ఒక్క మాట అన్నా ఊరుకోను అని చెప్పి కళ్యాణ్ చాలా గట్టిగా సమాధానం చెప్తాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఇందిరాదేవి ఇద్దరు కూడా, ఒరే కళ్యాణ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవడం ఏంటి? నువ్వు నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, అక్కడ వరకే ఆలోచించావు. కనీసం ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాళ్ళతో చర్చించాలని నీకు అనిపించలేదా అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, అది అమ్మమ్మ అని చెప్పి కావ్య చెప్పబోతుంటే కావ్య ఆగు అని చెప్పి రాజ్ చెప్తాడు. జరిగిందంతా కూడా ఇక వివరించి చెప్తాడు. వీళ్ళిద్దరూ ఒకరికంటే ఒకరికి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకొని ఇక ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇక మొత్తానికి సొసైటీకి భయపడి వాళ్ళ ప్రేమని వాళ్ళు త్యాగం చేశారు. కానీ నేనే వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించాను, గుళ్ళో పెళ్లి చేశాను, నేను చేశాను ఇదంతా. ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, నా తమ్ముడు ఏ తప్పు చేయలేదు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి రాజ్, పిన్ని నువ్వనుకున్నట్టు కావ్య కావాలని ఈ పెళ్లి చేయించలేదు, నేను చేయించాను. నా తమ్ముడు బాధపడకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళకూడదు, వాడి మనసు తెలుసుకున్నాను కాబట్టి పెళ్లి చేశాను. నువ్వు ఏదన్నా శిక్షించాలన్నా ఏదన్నా చేయాలన్నా నన్ను చెయ్యి, నన్ను దాటినాకే కళ్యాణ్ దగ్గరకు వెళ్ళు తప్ప కళ్యాణ్ ఏ తప్పు చేయలేదు. అప్పు కూడా చాలా మంచి అమ్మాయి, కళ్యాణ్ అంటే చాలా ప్రాణం, కళ్యాణ్ గురించి ఏమన్నా చేస్తుంది. అంత గొప్ప అమ్మాయిని కళ్యాణ్ పెళ్లి చేసుకున్నందుకు సంతోషించు అనగానే, చాలు రాజ్ చాలు, నువ్వు చేసిన భాగోతం అంతా నువ్వన్నమాట. నువ్వు నీ పెళ్ళం ఈ ఇంట్లో ఎవరికి గౌరవ మర్యాదలు లేవనుకున్నావా? కొడుకు తీసుకెళ్ళి పెళ్లి చేశావు. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ అప్పుని నా కోడలుగా నేను ఒప్పుకోను అనగానే దానిలక్ష్మి, నేను కూడా కావ్య విషయంలో అలాగే అనుకున్నాను, కానీ సంవత్సర కాలం తర్వాత చాలా కృంగిపోయాను. నేను ఎందుకు ఇంత పెద్ద తప్పు చేశానని. నువ్వు కూడా అలాగే కృంగిపోతావు. ఖచ్చితంగా అప్పు కళ్యాణ్కి తగ్గ భార్య. అప్పు కళ్యాణ్ జీవితంలోకి వచ్చిన తర్వాత కళ్యాణ్ జీవితం ఒక వెలుగు వెలిగిపోతుంది, నా మాట నమ్ము. లోపలికి హారతి పళ్ళెం తీసుకొని ఇక లోపలికి రమ్మని చెప్పి అనామిక సారీ అపర్ణ అయితే ఇద్దరిని లోపలికి రమ్మంటుంది. దానిలక్ష్మి మాత్రం నేను ఎప్పటికీ ఒప్పుకోను అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టేస్తున్న అప్పు, ఇక అప్పుతో దానిలక్ష్మికి ఏ రకమైన ఇక గొడవలు జరుగుతాయి, అలాగే ఇక రుద్రాణి దానిలక్ష్మిని ఏ విధంగా మార్చేస్తుంది అన్న ఎపిసోడ్స్ నెక్స్ట్ అయితే రాబోతూ ఉంటాయి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. బాయ్.